ఇది ఎట్లుందంటే, మధ్యప్రదేశ్లో 2000 సంవత్సరంలో వ్యాపం కుంభకోణం అయితే ఏ విధంగా వైద్య విధాన పరిశోధన జరిగిందో ఇది మరి అలాంటి ఒక స్కామ్ లాగానే ఇది కనిపిస్తుంది. కాబట్టి కేంద్రం విషయంలో తూతు మంత్రంగా వ్యవహరిస్తున్నది. కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఇవాళ మేము కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ సెంటర్లో దేశవ్యాప్తంగా 571 సెంటర్లు ఉన్నాయి. అవుట్ ఆఫ్ ఇండియాలో 14 సెంటర్లు ఉన్నాయి. అక్కడ మన సిబ్బంది ఉండరు, మన పోలీసు ఉండరు, ఎవరు ఉండరు. అలాంటి కాడ వేరే దేశాల్లో కూడా ఎట్లా సెంటర్లు నీట్ కోసం నిర్వహిస్తారు? నిర్వహించాల్సిన అవసరం ఉంది. అందులో ఏదో మతలాగా ఉన్నది కాబట్టి ఇవాళ వేరే దేశం లోపల ఇవాళ సెంటర్లు ఇవాళ కండక్ట్ 14 అవుట్ ఆఫ్ ఇండియాలో కూడా 14 సెంటర్లు ఇక్కడ వాళ్ళు కండక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల తెలంగాణ భారతదేశం మొత్తం కూడా విద్యార్థులు నష్టపోయే అవకాశం. ఈ రకంగా ఆయన ఎగ్జామ్ పెట్టేది కూడా కండక్ట్ చేస్తలేదు వీళ్ళకు. ఒకే సెంటర్లో 8 మందికి 720 మార్కులు వచ్చినాయి. ఎట్లా వస్తాయి? అంతకుముందు సంవత్సరం కూడా ఎప్పుడు రాలేదు. అంతకుముందు సంవత్సరం ఒకరికి 719 వచ్చినాయి, ఒకరికి 718 వచ్చినాయి. ఇట్లా బైక్ బై వచ్చిన సందర్భం లేదు. అదేవిధంగా ఒక ఇంటర్మీడియట్ ఒక అమ్మాయికి 12thలో +2లో ఫిజిక్స్లో కెమిస్ట్రీలో ఫెయిల్ అయింది. ఆ అమ్మాయికి 705 మార్కులు వచ్చినాయి. అంటే ఇది ఎట్లా సాధ్యమవుతుంది? ఫిజిక్స్ కెమిస్ట్రీ పాస్ అయిన నీట్లో ఎట్లా స్కోర్ సాధిస్తారు? ఇలాంటి అక్రమాలు చాలా ఉన్నాయి. కాబట్టి దీని మీద విచారణ జరిపించి ఈ నీటిని రద్దు చేసి కేంద్రం దీని నుంచి తప్పుకోవాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గ్రేస్ మార్కులు అనేది చాలా అన్యాయమైన విధానం. గ్రేస్ అనేది రేపు ఏదైనా కోర్టుకు వెళ్ళి అన్యాయం జరిగింది పేపర్ అనే దాని విషయంలో కోర్టుకు వెళ్తే కోర్టు డైరెక్షన్ మేర గ్రేస్ మార్కులు కలిపిన సందర్భాలే తప్ప ఇవాళ ఒక ఎన్టీఏ చెప్పినట్టుగా వాళ్ళ చిన్న చిన్న పిటిషన్లతోనే ఇవాళ గ్రేస్ మార్కులు కలపడం వల్ల ఇవాళ చాలా మంది విద్యార్థులు నష్టపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఈ నీటిని ఎగ్జామ్ రద్దు చేయాలని చెప్పి ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థి భరోసా 5 లక్షలు స్టార్ట్ చేసిన అడ్మిషన్ స్టార్ట్ అవుతుంది. దాని
ఇవాళ రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖను తన దగ్గర పెట్టుకొని ఇవాళ వదిలేసిండు. ఎంతసేపు కేసీఆర్ గారి పైన, గతంలో పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ పైన నిందలు ఆరోపణలతోనే తను కాలం వెలది తీయాలని ఒక ప్రయత్నంలో ఇవాళ రేవంత్ రెడ్డి గారిని తప్ప ఆయనకు చిత్తశుద్ధి లేదు. ఆయన మంత్రి అయి ముఖ్యమంత్రి అయి ఇవాళ దాదాపు 6 నెలల దగ్గరికి వస్తుంది. విద్యాశాఖ మీద కనీసం సమీక్ష లేదు. ఇవాళ విద్యాశాఖలో స్కూల్ ఎడ్యుకేషన్ లో పాఠశాలలో ముందు పేర్లు కానీ పేరు ఉండాలి. ఉండకుండా ఉన్నదంటే విద్యార్థి అధికారులు కూడా ఆ సోయి లేదు. ఎందుకంటే మేము వాళ్ళు అలర్ట్ చేయలే కదా, చేయలేదంటే ఆ రకంగా మిస్టేక్ జరిగింది. ఇవాళ ఇంటర్మీడియట్ విద్యార్థులు చాలా మంది వీరు మెడికల్ కౌన్సిలింగ్ కోసం అప్లై చేసుకుంటారు. కూడా ప్రైవేట్ కళాశాలలు సీట్లు ఇస్తే సర్టిఫికెట్లు ఇస్తలేరు. ఎందుకు? ఫీజు రింబర్స్మెంట్ వాళ్ళకు విడుదల చేయకపోవడం వల్ల ఆ కాలేజీలో విద్యార్థులపైన ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. మీరు ఫీజును పూర్తి స్థాయిలో కడితేనే మేము మీకు సర్టిఫికేట్ ఇస్తాము, రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన ఫీజు రింబర్స్మెంట్ మాకు రాలేదు కాబట్టి మేము సర్టిఫికేట్ ఇవ్వమని చెప్పి కరాఖండిగా ఇలా ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు, కార్పొరేట్ కళాశాలలు ఇవాళ చెప్పడం వల్ల చాలా మంది విద్యార్థులు, వేలాది మంది విద్యార్థులు కూడా ఇవాళ ఎంసెట్ కు కౌన్సిలింగ్ దూరమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇవాళ ఫీజులు రియంబర్స్మెంట్ బత్తాలు విడుదల చేయాలని చెప్పి ఇవాళ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.